Vantintlo Amma Vantaki స్వాగతం. నేను మీ స్రవంతి. ఈరోజు వీడియోలో మనం aratikayafry ఎలా వండుకోవాలో చూసేద్దామండి. అరటికాయ ఫ్రైని మనం చాలా రకాలుగా చేసుకుంటాము. ఈ విధంగా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను మూడు అరటికాయలు తీసుకున్నానండి. ఈ మూడు అరటికాయల్లో కూడా కొంచెం సాల్ట్ వేసి కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయండి. అంతకన్నా ఎక్కువ విజిల్స్ రానివ్వకండి, అరటికాయలు మెత్తగా అయిపోతాయి. ఇలా ఉడికిన అరటికాయల్ని మనం వాటి తొక్కలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అరటికాయల్ని ఉడికించి ఫ్రై చేసుకుంటే మనకి త్వరగా వేగుతాయండి. ముక్కలు కూడా చాలా మెత్తగా ఉంటాయన్నమాట. ఈ విధంగా తొక్క మొత్తం తీసేసుకుని ఇలా కట్ చేసేసుకోండి చిన్న ముక్కలుగా. మొత్తం మూడు కాయల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇలా అరటికాయలన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్న తర్వాత మనం కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం శనగపప్పు, ఈ శనగపప్పు కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, ఈ రెండు కూడా కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న అరటికాయలు ఇందులో వేసేసుకుందామండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. అరటికాయలు మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఐదు నిమిషాల తర్వాత కొంచెం పసుపు వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇవన్నీ వేగేలోపు మనం అరటికాయల్లో వేసుకునే ముద్దను తయారు చేసుకుందామండి. ముందుగా మిక్సీ గిన్నె తీసుకుని అందులో మనం కొంచెం కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం వేరుశనగ పప్పు, ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోండి. కారం కరెక్ట్గా ఉంటుంది. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, కొంచెం లైట్గా వేసుకోండి సరిపోతుంది. కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకోండి. ఇలా అయిన తర్వాత మనం ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మళ్ళీ ఒకసారి కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా ముద్దను ప్రిపేర్ చేసుకోవాలండి.
అరటికాయలు ఇలా బాగా వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న ముద్దని ఈ అరటికాయల్లో వేసేయండి. మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. అరటికాయలకి మొత్తం పట్టుకునే విధంగా కలుపుకోండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఈ అరటికాయలు ఈ ముద్ద మొత్తం కూడా వేగిపోతుంది. ఇలా అరటికాయలు మొత్తం వేగిపోయిన తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆపేయండి. ఈ అరటికాయ ఫ్రై పప్పుచారు చేశాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుందండి. అరటికాయ ఫ్రైని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. అలాగే ఇటువంటి సింపుల్ వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.